పాత జ్ఞాపకాలన్నీ మర్చిపోయిండు. నన్నైతే ఇక్కడ పెట్టుకుంటుండు అనుకుంటున్నా. మా బావ నా Love Accept చేసిండు.
ఓడాడు మీ Bava నా? అచ్చా,
దాసు
ఏయ్ ఏం అడగాలి?
హనీమూన్కి పోవాలని.
వాడికి ఉందా లేదా అని అడుగుతా కావాలంటే.
చీ అట్లా అడగకు.
చీ చీ బుల్లడా చీ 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 ఎగబడతావే.
కానీ పెళ్లి గిల్లని మాట్లాడకల మమ్మీ తోడలు వదగొడుతుంది.
ఎందుకు పరగొడుతుంది మా అత్త? మేమనుకుంటున్నావు. నా లవ్ యాక్సెప్ట్ చేసిండు. పెళ్లి చేసుకొని ఏడికి పోవాలి?
ఏయ్
హనీమూన్కి వెళ్ళాలా?
ఏడా స్విమ్మింగ్ పూల్ డబ్బు డబ్బులు వెళ్తారు తెలుసా? చార్మినార్ చౌరస్తా కూడా వంగవాడండి ఇద్దరు
వెళ్ళాలి.
బంగారు కొండ హనీమూన్ పోతావా?
కిస్ పెట్టు.
ఏం చేస్తావు హనీమూన్ పోయి?
వేసుకుంటారు.
పెళ్ళి చేసుకుంటాడు ఎవరైనా.
సో ఎన్ని గలీజ్ మాటలు మాట్లాడతా దాసుగా నిన్ను లవ్ చేయడు. ఇట్లా గలీజ్ మాటలు మాట్లాడితే వాడు చాలా మంచోడు.
బెలూన్ పైకి ఎగిరేసావు కదా, నీ పాత జ్ఞాపకాలన్నీ.
వాళ్ళు ముందు ముందు ఎందుకు పోయి
ఆగండి, నేను లవ్ ఎవరు యాక్సెప్ట్ చేసేది?
నువ్వు చేయలేదా? మొన్న నా ప్రామిస్ చేసుకున్నావు కదా.
నీ కోసం నువ్వు బాధపడొద్దు కాబట్టి అమ్మాయిని మర్చిపోయినా, అర్థమవుతుందా?
అయితే మొట్టకూడదు, నేను దెంగేసాను. నేను నువ్వు చూడు.
వాడు లవ్లు యాక్సెప్ట్ చేయరు. డిప్టీ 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 అని చెప్పి సర్రా.
Guys, welcome back to our channel Mr Dasu official. Guys, ఈరోజు వీడియో వచ్చేసి ఏందనుకుంటున్నారా? మొన్న లాస్ట్ వీడియోలో చూసారుగా, మా బావ అయితే నైట్ అవుట్ తీసుకొని వెళ్ళిపోయిండు. పాత జ్ఞాపకాలన్నీ మర్చిపోయిండు. నన్నైతే ఇక్కడ పెట్టుకుంటుండు అనుకుంటున్నా. లవ్ యాక్సెప్ట్ దగ్గరకు వచ్చింది, కానీ మా వాళ్ళు మా టీం పబ్లిక్ ఏం చెప్పినా అంటే, నా లవ్ యాక్సెప్ట్ చేసిండు, హనీమూన్కి పోదామని చెప్పేసి, హనీమూన్కి ఎక్కడ ప్లాన్ చేయాలని చెప్పేసి మా టీం పబ్లిక్ని అయితే అడుగుదాం అనుకుంటున్నా. ఫస్ట్ అయితే అజయన్న కిందికి పోయిండు. ఫస్ట్ అయితే అడుగుదాం గైస్. అజన్న, అజన్న,
చెప్పే.
అజన్న, నీకు ఒకటి చెప్పాలి. చెప్పాలా? నాకు సిగ్గైతుంది.
ఏ
చెప్తున్నా నేను.
ఏం చెప్పు?
మా బావ నా లవ్ యాక్సెప్ట్ చేసిండు.
ఓడాడు మీ Bava నా? అచ్చా,
దాసు.
ఎవరు అనుకున్నా? అసలు దాసుగాడా? మన దాసుగాడేగా. అంటే బావ అంటే ఒక్కడేనా ఇంకెవరైనా ఉన్నారా?
ఆహా, మా బావ ఒకడే దాసు, ఒక బావనే అనుకో.
ఒక బావేనా నీకు? ఒక బావే అనుకో అంటే ఏంది?
సరే కానీ అన్న, హనీమూన్కి ప్లాన్ చేస్తున్నాం అన్న, పోవాలా బావతో?
ఎవరితో?
మా లవ్ యాక్సెప్ట్ చేయండి.
ఒక నిమిషం, మీరు లవ్ యాక్సెప్ట్ అయినందుకు హనీమూన్ పోతారు. అరే హనీమూన్ ఎట్లా ఎప్పుడు పోతారు తెలుసా? పెళ్ళైనాక పోతారు. ఎడిదానా ఈ సిగ్గు ఎత్తి, అరే ఇది సిగ్గుపడి పడి ఇక్కడే హనీమూన్ చేసేటట్టుంది.
ఏ
పెళ్లి చేసుకుని హనీమూన్ పోదాం, అంత తమాషాలు చేయకు.
లేదన్న, ఒకసారి మీరు అడుగు.
ఏ నేనేం అడగాలి మీ హనీమూన్ గురించి?
ఒకసారి దాసు అడుగన్నా, హనీమూన్కి పోవాలని.
ఏయ్ ఏం అడగాలి? వాడికి ఉందా లేదా అని అడుగుతా కావాలంటే.
చీ, అట్లా అడగకు.
చీ చీ బుల్లడా చీ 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 ఎగబడతావే.
వాడికి హనీమూన్కి మేము మరదలు తీసుకొని పో అని చెప్పు.
సరేలే, ఫోన్ చేసి చెప్తా, చెప్తా, ప్రామిస్.
చెప్తావా? ప్రామిస్?
తయారవుతుందిరా ఆఫీస్లో.
అయితే అజ్జన్న ఓకే అన్నాడు. పోయి చిన్నక్కని అడుగుతా ఏమంటుందో చూసా. చిన్నక్క, చిన్నక్క, చిన్నక్క,
ఒక నిమిషం ఆగి, ఓవర్ యాక్టింగ్ చేయనీకి వచ్చారు.
ఏ ఓవర్ యాక్టింగ్ కాదు ఇక్కడ.
చెప్పండి.
మా బావ నా లవ్ యాక్సెప్ట్ చేసిండు.
మొడ్డ వేసిండు.
ఏ మంచిగా మాట్లాడు మొడ్డక. నిన్న నైట్ మేము బయటికి పోయినాం తెలుసా?
నాకు తెలుసు, నేనే కదా పంపించింది నీకు
అప్పుడు బెలూన్ పైకి ఎగిరేసి ప్రామిస్ చేసి నా లవ్ యాక్సెప్ట్ చేసిండు.
బెలూన్ పై.
పాత జ్ఞాపకాలన్నీ బెలూన్లో వెళ్ళిపోయినాయి, ఇంకేముంది? నా లవ్ యాక్సెప్ట్ చేసిండు.
మరి ఇక్కడే ఉన్నాయి బెలూన్స్ రెండు, పైకి పంపించిన.
అమ్మా ఇజ్జత్ తీసేట్టున్నా.
సరే ఏం చెప్పు ఇప్పుడు. నా మీదకి ఎందుకు కొడతారు? మీ బావ మీద పడు. చెప్పు.
సరే కానీ నా లవ్ యాక్సెప్ట్ చేసిండు మా బావ. ఇప్పుడు పెళ్ళి చేసుకొని హనీమూన్కి ఎక్కడికి వెళ్ళాలక్క? ఏ ప్లేస్ బాగుంటుంది?
హనీమూన్ ఓకే కానీ పెళ్ళి గిల్లని మాట్లాడక మమ్మీ తోడలు వదగొడుతుంది.
ఎందుకు పలగొడుతుంది మా అత్త? మేమనుకుంటున్నావు
సరే హనీమూనా? హనీమూన్ దాకా ఎందుకు, ఈ రూమే బాగుంది మీకు హనీమూన్ లాగా.
ఎక్కడ మంచిగా ఉంటుంది అక్క? ఈ రూమ్ బాగాలే, ఈ రూమ్ అందరూ కానీ
ఫస్ట్ ఫస్ట్ నీదే ఇక్కడ బోని దాస్తో
అజ్జన్నతోనా? అజ్జన్నతో నీకు సరే కానీ అందరినీ పోయి అడుగుతాం దావే.
నీతోనే సోదన. ప్లేస్ వద్దా చెప్పదా?
చెప్పు, జల్ది చెప్పవే, నాకు ఆగుతలేదు.
మాల్దీవ్స్, మాల్దీవ్స్ ఖతర్నాక్ ప్లేస్.
మాల్దీవ్స్ అక్కడ మా బావ వస్తాడో రాడు.
మొడ్డ పక్క తీసుకెళ్తా పో.
దా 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 పైన పోయి అడుగుదాం దావే, అందరిని అడుగు.
నేనెందుకు వస్తా? మొడ్డగిరి నువ్వు పోయి అడుగు.
దా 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 దావే కొంచెం అక్క పోదాం.
ఎట్లా వండుకున్నాడు?
రాజనన్న శ్రీ ఇంగో చెప్పాలా,
చెప్పు. అందరూ కొట్టుకుంటాడు.
మా బావ నా లవ్ యాక్సెప్ట్ చేసిండు. పెళ్లి చేసుకొని ఏడికి పోవాలి?
ఏ
హనీమూన్కి వెళ్ళాలా?
ఏడ స్విమ్మింగ్ పూల్ డబ్బు డబ్బు.
నీకు స్విమ్మింగ్ పూలే కావాలి, నాకు అది వద్దు.
ఏమో మొన్న మీ బావ వచ్చినప్పుడు స్విమ్మింగ్ పూల్ దూకాను, మళ్ళీ వాడు ఒప్పుకోడు కదా మ్యాక్స్.
ఏ ఆయనకి సపరేట్ ప్లేస్ అవసరం లేదు, ఆయనకి బాత్రూమ్ ఇచ్చినా చాలు,
ఎందుకో ఒప్పుకోను, మొన్న నైట్ అవుట్ తీసుకెళ్ళిండు.
కాదు
బాత్రూమ్లో వాడు ఇంత లడ్డు ఉంది ఏడ
చేస్తూనే ఉంటాడు.
కాదు,
పెడతాడే?
నువ్వు కూడా అంతే, ఇద్దరు సరిపోద్ది.
వనక పాత పిల్లి ఉండే కదా, ఏం మళ్ళీ బ్రేకప్ అయింది.
అన్న ప్లీజ్ తీయకన్నా, బ్రేకప్ అయిపోయింది. బెలూన్లో పంపించేసిండు ఆ పిల్లని.
అవునా? బెలూన్ ఎవడన్నా పాటలు తింటే
ఇప్పుడు నన్ను గుండెలో పెట్టుకుండు.
సరే, congrats, happy married life.
Thank you so much అన్న.
బాగా సరిపోయారు ఇద్దరు,
దీన్ని ఎందుకు వేసుకుంటాడు? పోయిపోయాడు
ఏ
ఇద్దరికి సైజ్ సైజ్ సరిపోయారు, బాగున్నారు కపుల్స్.
నేను పో అన్నా.
సో గాయస్, వీళ్ళు కపుల్స్ మస్తు ఉంటారు అనమాట ఇద్దరు, చబ్బీ చబ్బీగా.
సరే ఏ ప్లేస్కి వెళ్ళాలి చెప్పు,
అన్నా మంచిగా ఉంటుంది
ఏ ప్లేస్కి వెళ్ళాలి చెప్పు అన్నా.
ఏ ప్లేస్ వెళ్తారు తెలుసా?
కరెక్ట్.
చార్మినార్ చౌరస్తా కూడా వంగవాడండి ఇద్దరు.
బాగున్నాను మాట్లాడ దాచిన దాన్న అన్న పైకి దాన్న అందరిని అడుగుదాం.
సరే మంచిగా
ఆయన ఎందుకు పిలుచుకోతున్నావు?
మళ్ళీ ఆ పిల్ల నన్ను హనీమూన్ తీసుకోవాలంటే కష్టం.
ఏం కాదా
మౌని కూడా అంటారు, నన్ను కూడా హనీమూన్ తీసుకెళ్ళి దాసు అని అంటుంది.
గాయస్. మౌనిక కిస్ పెట్టు, ఒకటి చెప్తా, కిస్ పెట్టు, ఒకటి చెప్పాలా?
ఏ నేను ఏ అవతారంలో ఉన్నారా? కెమెరా పట్టుకొచ్చారు.
చెప్పేది విను, చెప్పు. మా బావ నా లవ్ యాక్సెప్ట్ చేసిండు.
నీ బావేవాడు
ఫస్టా సెకండా థర్డా?
తాడా?
ఫస్టా సెకండా కాదా మ్యాటర్.
సరే మ్యాటర్ చెప్పు.
మా దాసు బావ నా లవ్ యాక్సెప్ట్ చేసిండు.
చెప్పు.
హనీమూన్కి ప్లాన్ చేస్తున్నాం, పెళ్లి చేసుకుని.
ఎన్నిసార్లు పోతుంది హనీమూన్?
ఏ ఎవడు పోయిండు?
మొన్ననే 2 సార్లు పోయింది, మన రూమ్లో కూడా అయిపోయిందండి.
అంటే అది స్పెషల్గా వేసుకోండి
ఎన్నిసార్లు పోతావు?
కాదు, పెళ్లి చేసుకొని ఏడికి పోవాలి చెప్పు
ఏ వాడు ఎందుకోసం? వాడు వస్తే మాట్లాడా?
ఏ నువ్వు బయటికి.
అన్న. బయటికి పోవా కొంచెం?
ఆయన ఇందాక మా ఏమన్నా హనీమూన్కి మా పిల్లల్ని ఎటు తీసుకెళ్ళాలమ్మ అంటే
అడిగింది చెప్పు.
వాడుతున్నాడు పోతున్నా చెప్పు.
సరే కానీ చెప్పవే ప్లీజ్ చెప్పు, నేను వెళ్ళాలి.
బంగారు కొండ హనీమూన్ పోతావా?
కిస్ పెట్టు.
ఏం చేస్తావు హనీమూన్ పోయి?
వేసుకుంటారు.
ఏడన్నా వేసుకోవడమే కదా, ఇక్కడ బాత్రూమ్ వేసుకోండి పో.
బాత్రూంలో పట్టాడే వాడు.
సరే హనీమూన్ పోయి ఏం చేస్తావు చెప్పు, నేను సపోర్ట్ చేస్తా.
కాదు.
హనీమూన్కి కాదు, నీకు ఇష్టం వచ్చిన ప్లేస్ చెప్పు, నేను వెళ్తా.
మా నేను మరుగుదొడ్లు కడగనీకి పొమ్మంట.
చీ, అవి స్మెల్ వస్తాయి, పెండ పెండ స్మెల్ వస్తాయి.
అరే పాపం వాళ్ళ సైజుకి తగ్గట్టు ప్లేస్ చెప్పవి.
నేను నీకెందుకు రా, నువ్వు చెప్పే మ్యాటర్ ఏంది?
చెప్పవే.
ఏంది
నేను మా బావ నా లవ్ యాక్సెప్ట్ చేసిండు. హనీమూన్కి పోదాం అనుకుంటున్నాం, పెళ్ళి చేసుకుని.
ఎవడో పెళ్ళి అయితే హనీమూన్ పోతారు, లవ్ అయితే హనీమూన్.
పెళ్ళి అయినాకనే.
ఆడు మొట్ట
అందుకే
చెప్పు.
చేసుకుంటాడు నేను పెళ్ళి.
ఎందుకు చేసుకోడు వాడితే రాపిట అంటున్నా.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు ముందు.
చెప్పు, ఏడికి పోవాలి, ఏ ప్లేస్కి పోవాలి, ఏ ప్లేస్ మంచిగా ఉంటుంది చెప్తా కానీ చెప్పు.
పెళ్ళి ఎప్పుడు? సరే ముందు పెళ్లి చేసుకో, తర్వాత నేను ఆలోచించాను.
ఏ చెప్పవే, ఎందుకు చేసుకోడు?
వాడు నిన్ను పెళ్లి చేసుకోలే కానీ
పిచ్చా నీకు?
వాడు అన్ని ఫస్ట్ నైట్లే, పెళ్ళిళ్ళు లేవు.
అంత లేదు కాదవి, వాళ్ళ ఎక్స్ మర్చిపోయిండు వాడు.
మంచి ప్లేస్ చెప్పనా? శ్మశానంకి పోండి.
ఏడన్నా దెంగించుకున్నాడే కదా వాడు.
నీ అమ్మ పూకు అలా అల్లే చేసుకుంటాడు ఎవరైనా.
సో ఎన్ని గలీజ్ మాటలు మాట్లాడతా దాసుగా నిన్ను లవ్ చేయడు. ఇట్లా గలీజ్ మాటలు మాట్లాడితే వాడు చాలా మంచోడు.
అమ్మో పత్తు.
అరే దాస్ పోయి పోయి మీ పిల్ల ఏడికి పట్టుకొచ్చినారా నిన్ను? జంతువులు ఏమంటారు, జంగల్ నుంచి పట్టుకొచ్చినట్టుంది.
సరే సరే, ఇప్పుడైతే మా బావ దగ్గరికి వెళ్దాం.
అన్ని గలీజ్ మాటలు, అమ్మ పూక అక్క పూక అంటుంది.
దరే దరే
నడు అసలు నేనైతే సపోర్ట్ చేయను.
ఇల్లు ఉండేది వాడు, చిన్న రూమ్ వాడిది.
మదర్చు
బావా
మీ బావకి పెద్ద రూమ్ పట్టాల, చిన్న రూమ్ ఎడబడుతుంది.
లేడు లేడు
మీ బావ అక్కడ ఉంటాడు, మీ బావ ఎక్కడ ఉంటాడు తెలుసా?
లేడు లేడు.
బావా లేడు.
ఏ హనీమూన్ దాకా ఎందుకు ఇదే రూమ్ మీకు బెటర్. ఎన్నిసార్లు వేసుకుర్రు ఈ రూమ్లో మీరు ఇద్దరు?
వద్దు వద్దు.
కంపులు వేస్తుంది.
మస్తు చిన్నగా అయిపోతారు ఇద్దరు.
ఏ మీ బావ ఇక్కడ.
ఎక్కడున్నావు బావా?
ఒకసారి రావా అను.
ఛీ, ఎంత కమంతాను. ఒకసారి బయటికి రా. ఛీ సారీ, లోపలికి రా, బయటనే ఉన్నావు కానీ ఏం లేదు కానీ.
ఏంటి
ఏం నవ్వుతున్నావురా?
ఏ మీ మరదలు ఏమన్నా తెలుసా, నువ్వేం లవ్ యాక్సెప్ట్ చేసినావంట వేసుకుని తేడా వాళ్ళు అంటుంది.
ఏ అన్నా నువ్వే చెప్పేసావు అప్పుడే.
దాసుగాడు ఎప్పుడు చూడు నవ్వుతూనే ఉంటాడు, ఎందుకో వానికే తెలియాలి.
ఏ లవ్ యాక్సెప్ట్ అసలు అందరూ ఎందుకు వచ్చారు?
ఆమె మొహాన్ని చూసుకుంటాడు.
ఏ చెంప పలుతుంది. మొన్న ఏం చెప్పినావు నువ్వు? ప్రామిస్ చేసుకొని బెలూన్ పైకి ఎగిరేసావు కదా,
ఏ ఇది
ఏ వాళ్ళ ముందు ముందు ఎందుకు పోయి
బెలూన్ పైకి ఎగిరేసావు కదా నీ పాత జ్ఞాపకాలని.
పెళ్ళిళ్ళో పోవాలంటే
ఏ మీ వాడిని అట్లా గడప మీద నిలబెట్టి మాట్లాడుతావా? ఇదేనా లోపల తీసుకోపో.
వీడికినా
ఏంది అసలు ఎందుకు వచ్చింది మీరంతా? ఏం మాట్లాడుతున్నారు?
అరే లేదురా బాయ్, నీకేం తెలుసా, నువ్వేమో యాక్సెప్ట్ చేసినా ఉంటుంది, ఇది కరిగిచ్చేస్తుంది నీకు.
కాదు, నువ్వు నా లవ్ యాక్సెప్ట్ చేసినావు కదా.
ఏ కాదు, ఏ కాదు, మీ ఇద్దరు హనీమూన్కి వెళ్తే ఈ పొట్ట ఈ పొట్ట అడ్డొస్తుంది
పిచ్చి తెంగిందా?
ఏ కరిగిపోతుంది, కరిగిచ్చేస్తుంది
కానీ ఇద్దరికి.
అజా లవ్ ఫస్ట్ ఆగండి, నేను లవ్ ఎవరు యాక్సెప్ట్ చేసారు?
అమ్మ.
నువ్వు చేయలేదా? మొన్న నా ప్రామిస్ చేసుకున్నావు కదా.
ప్రామిస్ అని ఏ చెప్పేది నా లవ్
మొట్టకూడదు అట్లయితే పిచ్చి లేస్తుంది నాకు. ఇప్పుడు వీళ్ళకి ఎంత మంచిగా చెప్పినా ఎంత ఆనందంతోనే ఇట్లా చేసావు.
ఏం చెప్పావు? ఎవరు యాక్సెప్ట్ చేసారు?
దొంగ పోడు మల్టీ ఫేస్డ్ రెండు ఫేస్ ఈమెలానే.
ఏ నువ్వంట లవ్ అంటే యాక్సెప్ట్ నీ అక్క, నువ్వంటే లవ్ యాక్సెప్ట్ చేసినావంటే ఆమె అంటే హనీమూన్కి ఏడికి తీసుకెళ్తావు?
పెళ్ళి చేసుకున్నాక
పిల్లేంది చిరాయి తెంగి ఏ
డేంజర్
హనీమూన్ పోయే ముందు ఇది పట్టుకోపోండి, యూజ్ అవుతుంది.
పిచ్చి తెంగి చిరాగే బాబు. ఫస్ట్ పెళ్ళేంది, హనీమూన్ ఏంది, అసలు
నువ్వు కూర్చో ఫస్ట్.
కాదు ఇలా స్టార్ చేయనీకి.
ఏం మాట్లాడుతుర్రు?
చెప్పేది ఏంది చెప్పు.
ఏ చెప్పేది నేను క్లారిటీ చెప్తున్నా. నిన్న నేను ఇచ్చింది కూడా క్లారిటీ ఏంది, అమ్మాయిని మర్చిపోయి నీ కోసం నువ్వు బాధపడొద్దు కాబట్టి అమ్మాయిని మర్చిపోయినా, అర్థమవుతుందా?
అయితే మొట్టకూడదు, నేను దెంగేసాను. నేను నువ్వు చూడు నాకు ఎట్లా చేస్తున్నావు.
పిచ్చిలేసింది ఆమె కోసమే నన్ను వదిలేసింది.
నా కోసం అన్ను వదిలేసిన మనకే నా లవ్ యాక్సెప్ట్ చేసినావు కదా, హనుమాన్కి పోదాం పెళ్లి చేసుకొని అంటున్నా.
అరే అరే ఏ కట్టేసేరా, ఇడు నమ్మకం మీద ఉండు, జల్లి తాళ కట్టించేసుకో, ఇది తాళ అనుకో,
నేనేం
పిచ్చి
జల్లి
తాళి కట్టు కట్టు
లేచిందారే.
జల్లి జల్లి కట్టేసి.
కట్టు కట్టు
ఏ అట్లా కింద పడేస్తున్నావు దింగుతా.
ఏ పట్టుకుంటలే. ఏంది
కడుతుంది కడుతుంది కట్టు.
పిచ్చి లేచిందా మీకేనా?
నువ్వు కూడా రాజులా మోసం చేసినావు అనుకో, వేస్ట్.
చెప్పు.
ఉసే నేను యాక్సెప్ట్ చేసిన వీడియో చూసారా మీరు?
ఎవరు నువ్వేం చెప్పినావు నాకు?
నాకు తెలీదు, నేను చూడలే.
మొన్న ప్రామిస్ చేసుకొని మరీ లవ్ చేస్తా అని చెప్పినావా లేదా?
ఒరే రాజన్, నువ్వే ఎడిటింగ్ చేయను దగ్గర, నేను లవ్ అని చెప్పినా నారా?
ఏ చెప్పినావు, అన్న కట్ చేసి చెప్పినావు.
నేను ముందే చెప్పినారా ఆండు, నీకేమన్నా చెప్పుతున్నా సార్, నీకేమన్నా చెప్పుతున్నా, వాడు లవ్లీ గుళ్ళు యాక్సెప్ట్ చేయరు, డిప్టీ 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 అని చెప్పి సర్రాని
ఏ
చేసి
అన్నాడు.
అన్నాను.
వాడు ఏమన్నాడు?
ఏ చల్ నా మాట.